ఆయన గురించి ఆలోచించి ఆయన యందే కలిసిపోతాడు. అప్పుడు అది సింధు సరిద్వల్లభం, నది సముద్రమునందు కలిసిపోయినట్టు కలిసిపోతాడు. ఒక ఉప్పు బొమ్మ సముద్రపు లోతు తెలుసుకుని నేను పైకొచ్చి మీకు చెప్తానని సముద్రంలోకి ప్రయాణం మొదలెట్టింది అనుకోండి, అది సముద్రపు లోతులలో భగవంతుడి గురించి తెలుసుకుందామని ప్రయాణం చేయడంలో సముద్రంలో కరిగిపోతుంది. కానీ పైకి రాదు, సముద్రం గురించి చెప్పను చెప్పదు. భగవంతుడి యొక్క దయ, భగవంతుడి యొక్క గుణం, భగవంతుని కథ, భగవంతుని లీలలు, భగవంతుని విలాసం గురించి విని ఆయన యందు ప్రేమ పెంచుకున్నవాడు ఆయన యందే ఒరిగిపోయి కరిగిపోతాడు. అందుకే ఆ భగవద్భక్తి ఏర్పడిన వాడికి ఏదైనా సంతోషమే. ఆయన కథ వినడం కూడా అంత సంతోషంగా ఉంటుంది. ఇంకింతకన్నా జీవితానికి ఏం కావాలనిపిస్తుంది. అమరేంద్రాదుల కొల్చు భంగిజనులబ్జాక్షు సేవించగా విమల జ్ఞాన విరక్తి ముక్తిన సగున్ వేల భూనాథ తత్కమలాధీసు కథా సుధారస నదీ కల్లోల మాలా పరిభ్రమ మివ్వానికినైన కర్ణయుగళీ పర్వంబు కాకుండునే అంటారు పోతన గారు భాగవతంలో. భగవంతుడు గొప్పగా ఉంటాడా, భగవంతుడి కథ గొప్పగా ఉంటుందా అంటే భగవంతుడి కన్నా భగవత్ కథ గొప్పగా ఉంటుంది. భగవంతుడి యొక్క కథ వింటున్నారనుకోండి, ఏ భాగవతమో కృష్ణలీలలో కృష్ణుడే వచ్చి పక్కన కూర్చుని భుజం మీద తట్టి నువ్వు వింటున్న కృష్ణుడు నేనే అన్నాడు అనుకోండి, అయితే అయ్యావు కానీ కాసేపు మాట్లాడకుండా ఉంటావా, అవి వింటున్నాను అంటారట. అంటే భగవంతుని కన్నా భగవత్ కథ తీపి. మీరు ఏ రకంగా భగవంతుడిని పట్టుకున్నారన్నది కాదు, ఏ రకంగా పట్టుకున్నా ప్రేమ ఉంటే భగవంతుడిని చేరుతారు. అందుకే నవవిధ భక్తి మార్గములు ప్రతిపాదించారు. శ్రవణం, కీర్తనం, విష్ణోః స్మరణం, పాదసేవనం, అర్చనం, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం అని 9 రకాలు. ఒక్కొక్క దానికి ఒక్కొక్కరు ప్రతినిధి. శ్రవణం, 7 రోజుల్లో చచ్చిపోతావురా అన్నారు పరీక్షిత్తుని. ఆయన ఏమీ బెంగ పెట్టుకోలేదు, ఎప్పుడో అప్పుడు చచ్చిపోవాలి, ఎవడైనా 7 రోజులే బతకాలి. ఆయన ఎంత గొప్పవాడు కానివ్వండి, ఎంత చక్రవర్తి కానివ్వండి, ఆయన చచ్చిపోవడానికి 8వ రోజు, ఆయన బతికుండడానికి 7 రోజులు కాని రోజు ఏముండదు. ఎన్నేళ్లు బతికినా ఆది సోమ మంగ బుధ గురు శుక్ర శని 7 రోజులే బతుకుతాడు. చచ్చిపోతే 7 రోజుల్లోనే చచ్చిపోతాడు. కాబట్టి భాగవత సప్తాహంగా 7 రోజులు విన్నారు అంటే బతికున్న భాగవతం గురించి ఆలోచిస్తూ ఉండు అని దాని అర్థం. పరీక్షిత్తుని 7 రోజుల్లో మరణిస్తావురా అంటే ఆయన ఏం బెంగెట్టుకోవాలా. దురగాధీశ విషానలంబునకు మీ నొప్పింతు ఈశ్వర సంకల్పము నీడు మానదు భవిష్యత్ జన్మ జన్మంబులన్ హరి చింతారతియున్ హరిప్రణతి హరి భాషాకర్ణనాసక్తియున్ హరి పాదాంబుజ సేవయున్ కలుగు ప్రసాదింపరే అన్నాడు. ఈ 7 రోజులు ఏ కథ వింటే నేను తరిస్తానో అది నాకు చెప్పండి అన్నాడు. అందుకే శ్రవణం వినడానికి పరీక్షిత్తు, కీర్తనం పరవశించి చెప్పడం, ఏదో కష్టపడి చెప్పడం కాదు. ఒక గొట్టంలోంచి నీళ్లు వస్తూ ఉంటే దాని కింద పెట్టినటువంటి బిందె పైనుంచి పడుతున్న నీళ్లు నిండిపోయి ఇక నీళ్లు పట్టక అంచులు మించి కారిపోతాయి. ఎలా కారిపోతాయో నీళ్లు అట్లా లోపల భగవంతుని యొక్క అనుభవం, సంతోషం, ఆనందం పట్టక పైకి వాక్కులుగా ప్రవహించేటట్టు మాట్లాడగలిగిన వాడు ఎవరుంటాడో అటువంటి భాగవతోత్తముడైనటువంటి శుకబ్రహ్మ కీర్తనం భగవంతుని యొక్క కథా సంకీర్తనమునకు సంకేతం. వినడానికి పరీక్షిత్తు, చెప్పడానికి శుకుడు. శ్రవణం కీర్తనం విష్ణోహ స్మరణం, ఎప్పుడూ తెలుసుకోవడానికి ప్రహ్లాదుడు. స్మరణం పాదసేవనం, మా తల్లి లక్ష్మీదేవి ఎప్పుడూ పాదసేవనం చేస్తూ ఉంటుంది. నీలాది దివ్య మహిషీకర పల్లవానాం ఆరుణ్య సంక్రమణత కిల సాంద్రరాగౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే. సప్రేమ భీతి కమలాకర పల్లవాభ్యాం సంవాహనేపి సపది క్లమమాధదానౌ కాంతాభవాంగ్ మనసగోచర సౌకుమార్యౌ శ్రీ వెంకటేశ చరణౌ శరణం ప్రపద్యే అంటాం కదా. ఎప్పుడు ఆయన కాళ్ళు పడుతుంది అన్న మాటకు అర్థం ఆయనకి ఏదో కాళ్ళు నిప్పని కాదు. దాని అర్థం ఏమిటంటే ఎప్పుడు ఆయన ఎటు వెళ్ళి భక్తుల్ని రక్షిస్తుంటే అటువైపు ఆవిడ కూడా అలాగే కదిలి వెడుతూ ఉంటుంది, ఆయనని అనుగమిస్తుంది. నిత్యానపాయని అంత అనుకూలవతి కాబట్టి ఆవిడ పాదాల దగ్గర కూర్చుంటే ఆయన ఎత్తి గుండెల్లో పెట్టుకున్నాడు. కాబట్టి పాదసేవనం లక్ష్మీదేవి, శ్రవణం కీర్తనం విష్ణోః స్మరణం పాదసేవనం అర్చనం పృథుమహారాజు గారు, వందనం అక్రూరుడు, దాస్యం హనుమ, సఖ్యం అర్జునుడు, ఆత్మనివేదనం బలిచక్రవర్తి. ఒక్కొక్క భక్తికి ఒక్కొక్కరు ప్రతీక. మీరు ఏ భావనతోనైనా భగవంతుణ్ణి పట్టుకున్నది నిజమైతే భగవంతుణ్ణే చేరుతారు. కామోత్కంఠత గోపికల్ భయమునన్ కంసుండు వైరక్రియా సామాగ్రించి శిశుపాల ముఖ్య నృపతల్ సంబంధులై వృష్ణులున్ ప్రేమన్ మీనలు భక్తి మేము ఇది చక్రింగంటి మెట్లైనను ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచంద్రన్ వచ్చు ధాత్రీశ్వర అంటాడు. ఆ నారదుడు ధర్మరాజు గారితో మాట్లాడుతూ భాగవతంలో ఈ విషయం ప్రస్తావన చేస్తాడు. కామోత్కంఠత గోపికల్, మనసులో విశేషమైన ప్రీతి చేత, కామం చేత, కోరిక చేత గోపికలు కృష్ణ పరమాత్మని పట్టుకున్నారు, ఆయననే చిందారు. కామోత్కంఠత గోపికల్ భయమునం కంసుండు, అయ్యబాబోయ్ పుట్టేస్తాడు చంపేస్తాడు పుట్టేస్తాడు చంపేస్తాడని భయపడిపోతూ కంసుడు పట్టుకున్నాడు. భయంతో స్మరించాడు, భగవంతుణ్ణే పొందాడు. భయమునం కంసుండు వైరక్రియా సామాగ్రించి శిశుపాల ముఖ్య నృపతుల్, ఆయన మీద శత్రుత్వం పెట్టుకుని ఎప్పుడూ ఆయనని స్మరించిన వారు శిశుపాలాదులు.
శత్రుత్వంతోనైనా ఆయనని స్మరించారు కాబట్టి ఆయననే పొందారు శిశుపాలాదులు. కాబట్టి వైరక్రియా సామాగ్రిం శిశుపాల ముఖ్య నృపతులు సంబంధులై వృష్ణులను, ఆయనతో మాకు బంధుత్వం ఉంది అని చెప్పి వృష్ణి వంశం వారందరూ మా బంధువు బంధువు అని ఆయనని స్మరించారు, ఆయననే పొందారు. సంబంధులై వృష్ణులను ప్రేమన్ మీరను, ఓ పాండవులారా మీరు ప్రేమతో పట్టుకున్నారు, భక్తి మేము, నారదుడు అంటున్నాడు భక్తితో మేము పట్టుకున్నాం. ఇది చక్రింగంటి మెట్లైనను ధామ ధ్యాన గరిష్ఠులైన హరిచందన్ వచ్చు ధత్రీశ్వర. ఏ కారణం చేతనైనా ఏ భావన చేతనైనా భగవంతుణ్ణి పట్టుకుంటే భగవంతుణ్ణి చెందుతారు. తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా అగ్నిహోత్రానికి కాల్చడం లక్షణం. అట్లాగే భగవంతుణ్ణి ఏ కారణంతో పట్టుకున్నా భగవంతుడు అనుగ్రహిస్తాడు. కానీ భయము చేత, కోపము చేత, ద్వేషము చేత, వైరము చేత పట్టుకోవడం మంచి పద్ధతి కాదు. భక్తితో పట్టుకోవడం గొప్ప పద్ధతి. అటువంటి భగవంతుని యందు ప్రీతి కలిగి ఉండడం, ఆయన చేసిన ఉపకారములను మనసులో స్మరణ చెయ్యడం, అది ఏది ఉన్నదో మనసు ఆయన పట్ల అంత ప్రేమ భావనతో ఉన్నదేదో దానిని భక్తి అని పిలుస్తారు. ఆ భక్తి ఏం చేస్తుంది అంటే మనిషి చేత పూజ చేయిస్తుంది. పూజ అంటే, పూజ చేయుట అంటే గౌరవించుట, కృతజ్ఞత చెప్పుట. ఇప్పుడు ఆయన వలన మనం చాలా ఉపకారం పొందాం, ఆయన మనకి ఎంతో ఉపకారం చేసిన వారు అన్న భావన ఉందనుకోండి, మనం ఏం చేస్తాం? ఆయన్ని చూడగానే ఎంతో గౌరవిస్తాం, నమస్కారం చేస్తాం. అయ్యా రండి, కాళ్ళు కడుక్కోండి, రండి ఆసనం మీద కూర్చోండి అంటాం. పువ్వులు తీసుకొచ్చి పాదాల మీద వేస్తాం, కాసిన పాలు తాగండి అంటాం. మనకి అత్యంత ప్రీతి కలిగిన వారు, పెద్దలైన వారు, భక్తులైన వారు కనపడినప్పుడు మనం ఎట్లా గౌరవిస్తామో, కృతజ్ఞత చూపిస్తామో, అట్లా కృతజ్ఞత చూపించడానికే పూజ అని పేరు. పూజ చేసిన వాడు ఏమవుతాడు అంటే పూజ చేసిన వాడు పూజింపబడతాడు. ఎందుకని పూజలో ఏముంది? కృతజ్ఞత ఉంది. కృతజ్ఞత మనిషికి ఉండవలసిన లక్షణం. రామాయణంలో కిష్కింధకాండలో లక్ష్మణస్వామి ఒక మాట అంటారు, బ్రహ్మఘ్నే చ సురాపే చ చోరీ భగ్నవ్రతే సుధా నిష్కృతిర్విహితా సిద్ధి కృతజ్ఞో నాస్తి నిష్కృతి. బ్రహ్మహత్య చేసిన వాడికి, బంగారం దొంగతనం చేసిన వాడికి, బ్రహ్మఘ్నే చ సురాపే చ కళ్ళు తాగిన వాడికి, సురాపే చ చోరీ భగ్నవ్రతే తథా, నేను వ్రతం చేస్తానని నీళ్లు ముట్టుకుని సంకల్పం చేసి చెయ్యని వాడికి, వీళ్ళకి కూడా ప్రాయశ్చిత్తం ఉంది. కానీ చేసిన ఉపకారాన్ని మరిచిపోయి ప్రవర్తించేటటువంటి కృతజ్ఞుడికి మాత్రం ప్రాయశ్చిత్తం లేదు. ఉపకారాన్ని గుర్తు పెట్టుకోవడం ఈ జాతి లక్షణం. అందుకే రామాయణం సుందరకాండలో ఆ మైనాకుడు అంటాడు, కృతీచ ప్రతికర్తవ్యం ఏష ధర్మ సనాతన అంటాడు. ఒకరు ఉపకారం చేస్తే గుర్తు పెట్టుకుని ఉపకారం మళ్ళీ చేయడం అంత గొప్ప విషయం. అపకారికి కూడా ఉపకారం చేయడం ఇంకా గొప్ప లక్షణం. ఉపకారికి నుపకారము విపరీతము కాదు చెయ్య వివరింపంగా అపకారికి నుపకారము నెపమెన్నక చేయువాడు నేర్పరి సుమతి అంటాడు బద్దెన గారి సుమతి శతకంలో. మనకు అపకారం చేశాడు అని తెలిసి కూడా అపకారం చేసినటువంటి వాడికి ఉపకారం చెయ్యాలి అంటే ఆయనది ఎంత గొప్ప బుద్ధో, ఎంత వ్యవసాయాత్మికమైనటువంటి బుద్ధో అర్థమవుతుంది. అటువంటి మంచి బుద్ధి కలిగి ఉన్నాడు అని గుర్తు ఏమిటంటే కృతజ్ఞత. పూజ చేయుట అన్న మాటకు అర్థం ఏమిటంటే ఈశ్వరుడికి కృతజ్ఞత చెప్పుట.